Mallayyapeta Vasavi club dawn to dusk ప్రోగ్రాంలో భాగంగా నిర్మాణం చేసిన జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలను ఆవిష్కరించే కార్యక్రమం మల్లయ్యపేటలో ఘనంగా జరిగింది. వాసవి క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను స్థానికులు ప్రశంసించారు. పిల్లలకు బుక్స్, పెన్సిల్ కిట్లు, వృద్ధులకు గొడుగులు, కార్మికులకు టవల్స్, మాస్కులను పంచిపెట్టడం వంటి సేవా కార్యక్రమాలను మల్లయ్యపేట వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కొత్తగా క్లబ్ సభ్యులను చేర్చుకోవడం, నేత్ర అవయవ దానాన్ని ప్రోత్సహించడం, ఆర్యాపురం ఏబీ నాగేశ్వరరావు పార్కులో సిమెంట్ బెంచ్ని బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు international vice president Garlapati Srinivasulu, Enduri Sita Mahalakshmi, VN Chandragupta, BV Suryanarayanamurthy విచ్చేశారు. మల్లయ్యపేట వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా గార్లపాటి సూర్యనారాయణ, సెక్రటరీ సబ్బిశెట్టి రాంబాబు, ట్రెజరర్ చెక్క ఆదినారాయణ సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి క్లబ్ సభ్యులు, కాతేరు వైశ్య సంఘం సభ్యులు, ఆర్యపురం వర్తక సంఘం సభ్యులు విచ్చేసి విజయవంతం చేశారు.
ఒక క్లబ్ మన ఆర్యవైశ్యులు అంటేనే ఎప్పుడు కూడా ప్రతి సేవ చేయడంలో మనం ముందుంటాం. ఇలాంటి ఆర్యవైశ్యులు అందరూ కలిసి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో భాగంగా 2000 క్లబ్స్తో 1,00,000 మంది సభ్యులతో ఎన్నో కార్యక్రమాలు, ఆపదలో ఉన్న ఎంతో మందికి అవసరానికి ఆదుకునే విధంగా మన క్లబ్ ఎప్పుడూ ఉంటుంది. ఈ క్లబ్లోని ఎన్నో సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పటికీ కూడా సంవత్సరంలో ఒకసారి ఒక 2 రోజుల పాటు డాన్ టు డస్క్ అనే పేరుతో ఉదయాస్తమాన సేవలు అంటారండి. ఉదయం నుంచి రాత్రి వరకు, సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే వరకు కూడా మన సంస్థ ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా ఆదుకుంటుంది అని నిరూపించుకోవడం కోసం అన్ని క్లబ్బులు ఒకే సమయంలో సేవలు చేయడం జరుగుతుంది. ఈ సేవల్లో అందరికీ ఒక రకం అవసరం ఉండదు, ఎన్నో రకాల అవసరాలు ఉంటాయి. అన్ని రకాల అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ఆఫీసర్స్ మనకి 7 రకాల సేవా కార్యక్రమాలని ప్రతిపాదించడం జరిగిందండి. ఎవరైతే ఈ 7 రకాల సేవా కార్యక్రమాలు చేస్తారో వారి దగ్గరికి ఇంటర్నేషనల్ నుంచి గతంలో గవర్నర్గా చేసినటువంటి ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జిగా ముఖ్య అతిథిగా పంపిస్తారు. అలాగే ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్స్ చేయడానికి ముఖ్య అతిథిగా మన గార్లపాటి శ్రీనివాస్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ వచ్చి దగ్గరుండి అన్ని క్లబ్స్ తోటి కార్యక్రమాలు చేయిస్తున్నారు. ఈ క్లబ్లో కూడా కార్యక్రమం చేయించడానికి సార్ విచ్చేయడం జరిగిందండి.
ఈరోజు ఈ మల్లయ్యపేట గ్రామమందు ఇక్కడ వాసవి క్లబ్ ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఈరోజు ఉదయాస్తమాన సేవా కార్యక్రమం అనగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో 1997లో దీన్ని ఏర్పాటు చేశారు. సుమారు దాదాపు 28 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మన పేద ప్రజలకు అందరికీ కూడా సేవా కార్యక్రమం చేయడం ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా బ్లైండ్ స్టిక్స్ అంటే గుడ్డి వారికి చేతికర్రలు ఇవ్వడం, వీధి వ్యాపారస్తులు చేసుకునే వారికి గొడుగులు ఇవ్వడం కార్యక్రమం ఫస్ట్ కార్యక్రమం. రెండో కార్యక్రమం వచ్చేసి మన యొక్క అవయవ దానం చేయడానికి డోనర్ ఫామ్స్ ఇవ్వడం, అలాగే కంటి చూపు పోయిన వారికి కంటి ఆసుపత్రిలో కూడా దానం ఇవ్వడానికి కోసం I camp కూడా ఏర్పాటు చేయడానికి దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మూడో కార్యక్రమంలో మన పొట్టి శ్రీరాములు విగ్రహాలు కానీ గాంధీ విగ్రహాలు కానీ ఏర్పాటు చేయాలని చెప్పారు. అందులో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఒక 10 మంది మెంబర్షిప్ కూడా పెంచడానికి కోసం, ఎందుకంటే మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో 2000 క్లబ్బుల్లో సుమారు ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాదాపు ఈ 2 రోజుల్లో ఒక 100 కోట్ల సర్వీస్ కార్యక్రమాలు అన్ని క్లబ్లు చేయడం ఈ గ్రామంలో ఇక్కడ వాసవి క్లబ్ మల్లారెడ్డిపల్లిలో చేయడం జరుగుతుంది. అందుకు వీళ్ళు చేస్తున్న దాన్ని గుర్తించి వీళ్ళకు మ్యాచింగ్ గ్రాంట్గా ఈరోజు ఒక 7,500 రూపాయల చెక్ను ఈ క్లబ్కు అందజేస్తారు.